ఈరోజు తిగులు గ్రామంలో ఉన్నాము. మాజీ సర్పంచ్ భాను ప్రకాష్ గారితో ఉన్నాము. నమస్తే.
నమస్కారం.
గతంలో మీరు మాజీ సర్పంచ్ చేశారు, ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేశారు. ఈసారి మీకు ఎందుకు ఓటేయాలి?
గతంలో నన్ను ఐదు సంవత్సరాలు ఈ గ్రామానికి సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామస్తులకందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంగరం గుర్తు మన్నే అనురాధ రామాంజనేయులు గారిని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. గ్రామంలో గ్రామంలో ఇంకా సమస్యలు అనేటి సీసీ రోడ్లే కావచ్చు, మోరీలే కావచ్చు, మంచినీళ్ళ సమస్య పైన కూడా, మంచినీళ్ళ సరఫరాలో కూడా కొన్ని అంతరాయాలు ఉన్నాయి కొన్ని అంతరాయాలు ఉన్నాయి. దాన్ని పూర్తిగా అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ పార్టీ అభివృద్ధి పథంలో నడిచేది, పేద ప్రజలకు అండగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రతి ఒక్క జిల్లా మంత్రి వర్యులతోటి కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి వర్యులతోటి కూడా కావచ్చు, గ్రామంలో ఇది అతిపెద్ద గ్రామం. ఈ గ్రామంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతో తీసుకొచ్చి తీసుకొచ్చి తనను విజ్ఞప్తి చేసి తీసుకొచ్చే శక్తి మా దగ్గర ఉన్నది కాబట్టి మరొక్కసారి తిగుల్ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా మన్నె అనురాధ రామాంజనేయులు గారిని ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని, అలాగే గ్రామంలో కూడా మా ప్రచార నిర్వహణలో కూడా ప్రచార బాధ్యతలో కూడా పూర్తి స్థాయిలో ముందంజ ముందంజలో ఉన్నామని, గ్రామస్తులు మాపై నమ్మకం ఉంచుతారని, అలాగే ఉంగరం గుర్తుకు అత్యధిక ఓట్లు వేసి గెలిపిస్తారని తెలియజేస్తా ఉన్నాం.
అయితే కాంగ్రెస్ పాలన అధికారంలో ఉంది కాబట్టి మీకు ఓటేయమని అడుగుతున్నారా?
కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందని కాదు, గ్రామస్తులు అందరూ తిగులు గ్రామం అంటేనే చైతన్యమైన గ్రామం. ఈ గ్రామంలో గ్రామాన్ని అభివృద్ధి ఎలా చేసుకోవాలనో గ్రామస్తులకు తెలుసు. అధికార పార్టీ కూడా ఒక భాగం దాంట్లో. ఎందుకంటే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పేద ప్రజలకు సంబంధించినటువంటి పార్టీ కాబట్టి నిరుపేదలకు ఈరోజు ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వేషన్ వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బహుజనుల పార్టీ, సామాజిక వర్గానికి చెందినటువంటి పార్టీ. పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వంతో మేము మమేకమై ఖచ్చితంగా గ్రామాన్ని పూర్తి అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
తిగులు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ముఖ్యంగా తిగులు గ్రామము ఉమ్మడి కమ్యూనిస్టుల పరిపాలనలో చాలా అభివృద్ధి చెందింది. ఇంకా కూడా అభివృద్ధి చెందేటందుకు మనం ఛాయా ఛాయాశక్తులా పనిచేస్తున్నాము. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారత కమ్యూనిస్టు పార్టీ, మార్క్సిస్ట్ పార్టీలు కాంగ్రెస్ పార్టీకి దానికి పొత్తులో ఉండి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ బలపరిచినటువంటి మన్నె అనురాధమ్మ ఉంగరం గుర్తుకు అత్యధిక మెజారిటీతో ఓటు వేసి గ్రామ ప్రజలు గెలిపిస్తారని ఈ యొక్క మీడియా ముఖంగా చెప్తున్నాను. దయచేసి మన గ్రామంలో ఎన్నో ఇంతవరకు కూడా ఇదివరకు కూడా ఎన్నో ఇందిరమ్మ ఇండ్లు ఇంచుమించు అయినా ఒక రెండు మూడు వందల మంది ఇందిరమ్మ ఇండ్ల ద్వారా లబ్ధి చెందినారు. వాళ్ళు తప్ప చాలా మంది కూడా ఇప్పటి వరకు కూడా కట్టుకున్నారు. మామూలుగా బీసీ కాలనీ కానీ ఎస్సీ కాలనీ కానీ ఎంతో మందికి ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి వారి ఇండ్ల స్థలాల గురించి కూడా భారత కమ్యూనిస్టు ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ పీరియడ్లో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. ఇప్పుడు కూడా మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనం తప్పకుండా ఆ పార్టీని గెలిపించి మన మన గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తే ఇంకా చాలా మంచిగా పేరు వస్తుంది. కాబట్టి దయచేసి గ్రామ తిగులు గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ముఖ్యంగా మీ యొక్క మనస్ఫూర్తిగా ఉంగరం గుర్తుపైన ఓటు వేసి అధిక మెజారిటీతో గ్రామంలో మన్నె అనురాధను అధిక మెజారిటీతో గెలిపిస్తారని మీడియా ముఖంగా మనవి చేస్తున్నాను. జై భారత్.
మరి సర్పంచ్గా, ఎంపీటీసీగా ఈ గ్రామం నుండి గత ఐదు సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలను చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం వాళ్ళదైనా చేయడం జరిగింది. ఈనాడు మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈనాడు సర్పంచ్గా అనురాధ గెలిస్తే రానున్న మూడేళ్లలో మరి గ్రామం పూర్తిగా అభివృద్ధి పథంలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకటే ప్రభుత్వంలో మూడు వందల చిల్లర ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈనాడు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇండ్ల కార్యక్రమం ఆనాడు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అన్నది ఎవరికి ఇవ్వలేదు. ఈనాడు ప్రస్తుతం ఒక యాభై అరవై వరకు కూడా నిర్మాణంలో నడుస్తున్నాయి. మరి ఇంకా మూడు సంవత్సరాల అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అనురాధ గెలిస్తే మరి ఎవరికి కూడా అందరికీ నిరుపేద ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఇల్లు లేనటువంటి అందరికి కూడా ఇళ్ల నిర్మాణానికి ముఖ్యంగా సహకరిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారంటీల అమలులో మరి బస్సు ప్రయాణం అయితేనేమి, మరి ఉచితంగా మరి బస్సు ప్రయాణము, మరి సన్న బియ్యం, మరి అదేవిధంగా సన్న బియ్యం హామీ ఇవ్వకుండా అమలు చేయడం జరిగింది. మరి గ్యాస్ సిలిండర్, మరి అదేవిధంగా కరెంటు ఫ్రీ, మరి అన్ని కార్యక్రమాలు నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వదించి అనురాగం గెలిపించాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మరి గ్రామంలో కూడా సీసీ రోడ్లను గతంలో హరిజనలో నరసారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు పూర్తిగా నిర్మాణం చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ మూడు సంవత్సరాల్లో మరి ఎక్కడైనా సీసీ రోడ్ లేకుండా అన్ని రోడ్లను కూడా సీసీ రోడ్లను నిర్మాణం చేపడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి గ్రామానికి లింకు రోడ్లు కానీ ఏవి కానీ ప్రతి అభివృద్ధి పథంలో ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.